వెల్కమ్ టు బీకే స్పోకన్ ఇంగ్లీష్ టుడే వీ విల్ డిస్కస్ అబౌట్ ఏబుల్ టు ఏబుల్ టు అంటే ఏంటంటే వాట్ వీఆర్ డూయింగ్ రైట్ నౌ వీ షుడ్ యూజ్ అ ఏబుల్ టు యూజ్ ఏ స్టేట్మెంట్ వాట్ వీఆర్ యూజింగ్ ఆర్ వాట్ వీఆర్ డూయింగ్ రైట్ నౌ వీ షుడ్ యూజ్ ఏబుల్ టు యూజ్ ఏ స్టేట్మెంట్ ప్రస్తుతము చేయగలుగుతూ ఉన్న పనులను గురించి దానిని ఏమంటామంటే ఏబుల్ టు అంటాం ఓకే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నడవగలుగుతున్నాను ఐ ఏబుల్ టు వాక్ వారు వారిప్పుడు చూడగలుగుతున్నాను వారిప్పుడు చూడగలుగుతున్నారు దే ఆర్ ఏబుల్ టు వాచ్ ఆర్ సి ఫర్ ఎగ్జాంపుల్ ఆమె ఇప్పుడు క్రికెట్ ఆడగలుగుతుంది సిస్ ఏబుల్ టు ప్లే క్రికెట్ నేను ఇప్పుడు కార్ నడపగలుగుతున్నాను ఐఎమ్ ఏబుల్ టు డ్రైవ్ ఏ కార్ దిస్ ఈజ్ కాల్డ్ యాస్ ఏబుల్ టు ఈజ్ ఏ స్టేట్మెంట్ వాట్ ఈస్ ద ప్రిన్సిపల్ ఈస్ దేర్ వాట్ ఈస్ ద ప్రిన్సిపల్ ఈస్ దేర్ subject plus am is R plus able to plus v1 plus ow here is the three helping verbs are there how many helping verbs are there three helping verbs are there what are they am e is are when should we use the am when should we use the is when should we use the r? right now we will discuss i is there we should use am we they are there we should use are e sheets are there we should use is names are there we should use ఈజ్ ఫర్ ఎగ్జాంపుల్ అతడు ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాడు ఈజ్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ వారు ఇప్పుడు క్రికెట్ ఆడగలుగుతున్నారు దే ఆర్ ఏబుల్ టు ప్లే క్రికెట్ నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను ఐ ఐఎమ్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఎలా అంటే నేను ఇప్పుడు ఇంగ్లీష్ చదవగలుగుతున్నాను ఐఎమ్ ఏబుల్ టు రీడ్ ఇంగ్లీష్ అంటే చేయగలుగుతూ ఉన్న పనులను గురించి తెలియచే సందర్భంలో ఏబుల్ టు వాడతాం నెక్స్ట్ వీ విల్ డిస్కస్ అబౌట్ దట్ నాట్ ఏబుల్ టు నాట్ ఏబుల్ టు అంటే ఏంటంటే చేయలేకపోతున్నాను అని చెప్పే సందర్భంలో నాట్ ఏబుల్ టు అనే స్టేట్మెంట్ని వాడడం జరుగుతూ ఉంటుంది నాట్ ఏబుల్ వెన్ షుడ్ యూస్ ద నాట్ ఏబుల్ టు యూజ్ ఏ స్టేట్మెంట్ వీ షుడ్ యూజ్ ద నాట్ ఏబుల్ టు యూజ్ ఏ స్టేట్మెంట్ వాట్ వీఆర్ నాట్ డూయింగ్ రైట్ నౌ వీ షుడ్ యూజ్ అంటే ఎలా ప్రస్తుతము చేయలేకపోతున్న పనులను గురించి తెలియచే సందర్భంలో ఏం వాడతామంటే నాట్ ఏబుల్ టు అనేటువంటి స్టేట్మెంట్ వాడడం జరుగుతూ ఉంటుంది ఎలా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నడవలేకపోతున్నాను ఐఎమ్ నాట్ ఏబుల్ టు వా నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాను ఐఎమ్ నాట్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ వారి కారు నడపలేకపోతున్నారు దే ఆర్ నాట్ ఏబుల్ టు డ్రైవ్ ఏ కార్ ఓకేనా ఫర్ ఎగ్జాంపుల్ వాట్ ఈస్ ద ప్రిన్సిపల్ ఆఫ్ నాట్ ఏబుల్ టు ఈ స్టేట్మెంట్ సబ్జెక్ట్ ప్లస్ am is r plus not plus not able to plus v1 plus object subject plus am is r plus not able to plus v1 plus object or ow in our english language seven subjects are there what are they I, we, you they he she it i is there we should use the am We, you they are there we should use are is it are there e she it's are there we should use is ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నడవలేకపోతున్నాను ఐ యామ్ నాట్ ఏబుల్ టు వాక్ వారిప్పుడు క్రికెట్ ఆడలేకపోతున్నారు దే ఆర్ నాట్ ఏబుల్ టు ప్లే క్రికెట్ నేను ఇప్పుడు తెలుగు మాట్లాడలేకపోతున్నాను ఐ యామ్ నాట్ ఏబుల్ టు స్పీక్ తెలుగు వారిప్పుడు ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నారు దే ఆర్ నాట్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ ఆమె పాట పాడలేకపోతుంది షీఈస్ నాట్ ఏబుల్ టు సింగ్ ఏ సాంగ్ దిస్ ఈస్ కాల్డ్ యాస్ నాట్ ఏబుల్ టు ఈజ్ ఈ స్టేట్మెంట్ ఏబుల్ టు అంటే చేయగలుగుతున్నాను నాట్ ఏబుల్ టు అంటే చేయలేకపోతున్నాను ఫర్ ఎగ్జాంపుల్ ఐఎమ్ ఏబుల్ టు వాక్ అంటే నేను ఇప్పుడు నడవగలుగుతున్నాను ఐఎమ్ నాట్ ఏబుల్ టు వాక్ అంటే నేను ఇప్పుడు నడవలేకపోతున్నాను ఫర్ ఎగ్జాంపుల్ ఆమె ఇంగ్లీష్ మాట్లాడగలుగుతుంది అంటే ఏబుల్ టు ఈజ్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ ఆమె ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడలేకపోతుంది ఈజ్ నాట్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ ఫర్ ఎగ్జాంపుల్ వారు గుడికి వెళ్ళగలుగుతున్నారు దే ఆర్ ఏబుల్ టు గో టు టెంపుల్ వారిప్పుడు గుడి గుడికి వెళ్ళలేకపోతున్నారు దే ఆర్ నాట్ ఏబుల్ టు గో టు టెంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ దిస్ ఈస్ కాల్డ్ యాజ్ నాట్ ఏబుల్ టు యూజ్ ఏ స్టేట్మెంట్ వీకే స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ హ్యాస్ బీన్ స్టార్టెడ్ ప్లీజ్ కమైండ్ జైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్